ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అతని భార్య వాణిల మధ్య ఫైట్ పీక్కి చేరుకుంది. ఇద్దరి మధ్య హై వోల్టేజ్ డైలాగ్ వార్ నడుస్తోంది. ఈ క్రమంలో దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ కథా చిత్రంలో ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. తనను చంపేందుకు ప్రయత్నాలు చేశారంటూ దువ్వాడ శ్రీనివాస్ ఆరోపించారు. ఆయన చేసిన ఆరోపణలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు వాణి. ఇద్దరి మధ్య జరిగిన hot and heat dialogue war కొనసాగుతోంది. ఈ క్రమంలో దువ్వాడ వాణిపై ఎమ్మెల్సీ శ్రీనివాస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాణి ఆమె అనుచరులను అరెస్టు చేయాలంటూ శ్రీనివాస్ డిమాండ్ చేస్తున్నారు. వాణి తన అనుచరులతో కలిసి తన మీద హత్యాయత్నానికి ప్రయత్నాలు చేసిందంటూ తెలిపారు. వాణిని అరెస్టు చేసి తనకు రక్షణ కల్పించాలని కోరారు. దువ్వాడ ఇంట్లో దుమారానికి సెంటర్ పాయింట్ గా divvala madhuri మారారు. దివ్వెల మాధురిపై ఘాటైన ఆరోపణలు చేశారు దువ్వాడ వాణి. తన భర్తను madhuri ట్రాప్ చేసిందంటూ ఆమె క్యారెక్టర్ పై సంచలన ఆరోపణలే గుప్పించారు. వాణి ఆరోపణలకు అంతే ధీటుగా కౌంటర్ ఇచ్చారు divvala madhuri. వాణి తన స్వార్థం కోసం తమపై నిందలు వేశారంటోంది madhuri. దీంతో మనస్తాపంతో ఆత్మహత్య చేసుకుందామనుకున్నానని తెలిపారు. అలాంటి సమయంలో దువ్వాడ శ్రీను తనకు అండగా నిలిచారని, ఓ ఫ్రెండ్లా కేర్ టేకర్గా దువ్వాడ శ్రీను తనతో ఉన్నారని తెలిపారు. ప్రస్తుతం దువ్వాడ శ్రీను తాను కలిసే ఉంటున్నామని madhuri వివరించారు. వాణి ఆరోపణలపై ప్రెస్ మీట్ పెట్టిన madhuri చాలా హాట్ కామెంట్స్ చేశారు. దువ్వాడ శ్రీనివాస్తో కలిసే ఉంటానని చెప్పారు. ఇద్దరికీ పెళ్లయిందని, వారికి విడాకులు ఇవ్వకుండా కలిసి ఉండడం ఎలా కుదురుతుందంటూ మీడియా ప్రశ్నిస్తే ఆమె చెప్పిన సమాధానానికి అందరి మైండ్ బ్లాక్ అయింది. ఇద్దరం మంచి స్నేహితులమని, ఆయన తనకు గైడ్, ఫిలాసఫర్ అంటూ చెప్పుకొచ్చారు. సహజీవనం చేస్తారా అంటే పెళ్లి కాని వాళ్ళు చేస్తే సహజీవనమని, అదే పెళ్ళైన వాళ్ళు చేస్తే అడల్టరీ అంటూ చెప్పుకొచ్చారు. madhuri చెప్పినప్పటి నుంచి అడల్టరీ అంటే ఏంటో అంటూ నెటిజన్లు గూగుల్ చేస్తున్నారు. అయితే దీనికి వేర్వేరు డిక్షనరీలు వేర్వేరు అర్థాలు చెప్తున్నప్పటికీ వివాహేతర సంబంధానికి రిలేటెడ్ గా ఉంటున్నాయి. పెళ్లైన మహిళ పురుషుడు కలిసి ఉండడాన్ని అడల్టరీగా చెప్తున్నారు. భాష ప్రకారం చూస్తే అడల్టరీని వివాహేతర బంధంగానే చెప్పొచ్చు. ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు మాధురికి సంబంధించిన మరో విషయం కూడా హాట్ టాపిక్ గా మారింది. madhuri హాట్ ఇన్స్టా రీల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అందరికీ ఆశ్చర్యాన్ని తెప్పిస్తున్నాయి. సినిమా సాంగ్స్ కి డాన్సులు చేస్తూ వీడియోస్ చేస్తూ ఉంటారు madhuri. యువతీ యువకులతో కలిసి ఈవెంట్స్ చేస్తూ ఉంటారు. భార్య దూరం పెట్టడం వల్లే దువ్వాడకి madhuri మధురంగా అనిపించింది. మీ వలపు వలలో పడిపోయుంటాడు అంటూ ఆమె రీల్స్ చూసిన నెటిజన్స్ వారి సంబంధం పైన కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. మరి ఈ బంధానికి పిచ్చి ఇంగ్లీష్ పదం ఒకటి జోడిస్తే అది పవిత్ర బంధం అయిపోదు కదా, నాతో మరి అంటూ కొందరు ఏకిపడేస్తున్నారు. మరి ఈ బంధాన్ని ఏమంటారో బంధం పెట్టుకున్న వాళ్లే చెప్పాలి.